ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో కర్బూజా జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సో ఈ జ్యూస్ని మనము ఎలా అయినా తయారు చేసుకోవచ్చు, పాలు వేసుకొని పాలు వేసుకోకుండా. సో వాటర్తో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న కర్బూజా ముక్కల్ని వేసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా చక్కెరని వేసుకోండి. మీ దగ్గర ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కూల్ వాటర్ని కూడా వేసుకోవచ్చు అండి. ఇక్కడ వాటర్కి బదులుగా మీరు కావాలనుకుంటే కాచి చల్లార్చిన పాలు కానీ లేదా పచ్చి పాలతో అయినా కూడా ఈ జ్యూస్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మెత్తగా ఇవన్నీ కూడా బ్లెండ్ చేసేసుకోండి. బ్లెండ్ చేసుకున్న తర్వాత వచ్చిన జ్యూస్ని ఒక గ్లాస్లోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీకు ఇష్టం ఉంటే పైన నుంచి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కర్బూజా ముక్కలు కానీ లేదా బూస్ట్ కానీ లేదా డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా ఏవైనా వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు అండి. అంత టేస్టీగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఒక గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. ఈ వేసవి కాలంలో ఇలా చల్ల చల్లని జ్యూసెస్ తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా మంచిది. ట్రై చేయండి.